AP deputy CM power star Pawan Kalyan నటిస్తున్న లేటెస్ట్ చిత్రం Ustaad bhagath singh. ఇన్నాళ్ళు రాజకీయాల కారణంగా సినిమా షూటింగ్లను పక్కన పెట్టిన ఆయన ఇప్పుడు వరుసగా కమిట్ అయిన సినిమాలను ఫినిష్ చేసేస్తున్నారు. ఇప్పటికే హరిహర వీరమల్లు చిత్రం రిలీజ్ అయింది. అలానే సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న ఓజీ మూవీలో కూడా తన పార్ట్ షూటింగ్ ని ఫినిష్ చేసేశారు. దాంతో ఈ సినిమాని కూడా త్వరగా పూర్తి చేసే పనిలో ఉన్నారు. అయితే ఇప్పుడు Ustaad bhagath singh మూవీకి అనుకోని తిప్పలు వచ్చి పడ్డాయి. ఇన్నాళ్ళు పవన్ కారణంగా సినిమాకి బ్రేక్ పడితే ఇప్పుడు కార్మిక సంఘాలు షూటింగ్ ని అడ్డుకోవడం సినీ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్ లోని అన్నపూర్ణ స్టూడియోస్ లో మూవీ షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతుంది. పవన్ పై కొన్ని కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. ఓవైపు Telugu film industry employees federation Tollywood లో అన్ని సినిమా షూటింగ్లు, వెబ్ సిరీస్ల షూటింగ్లు బంద్ కు పిలుపునిచ్చింది. రోజువారీ వేతనాలు 30% వరకు పెంచాలన్న డిమాండ్ కు స్పందన లేకపోవడంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేసింది. కాగా ఇప్పటికే మీడియం, చిన్న సినిమాల షూటింగ్స్ ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. కానీ బడా నిర్మాణ సంస్థలు మాత్రం బంద్ వ్యవహారం పట్టించుకోకుండా షూటింగ్స్ కొనసాగిస్తున్నాయి. సీనియర్ నటీనటులు కాంబినేషన్ లో సీన్స్ ఉండడంతో షూటింగ్ ఆపితే ఎక్కువ నష్టం వస్తుందని భావించి కొనసాగిస్తున్నారు. అందుకోసం తెలుగు సినిమా కార్మికులు బంద్లో ఉన్న కారణంగా ముంబై నుంచి కార్మికులను తెప్పించి మరీ షూటింగ్ నిర్వహిస్తుంది మైత్రి సంస్థ. అయితే ఈ విషయం తెలుసుకున్న తెలుగు కార్మిక సంఘ ప్రతినిధులు షూటింగ్ ను అడ్డుకునేందుకు యత్నించారు. దాంతో అక్కడ మూవీ యూనిట్ కి కార్మికులకి మధ్య వాదనలు చెలరేగాయి. తెలుగు కార్మికులు ఓవైపు బంద్ చేస్తుంటే ముంబై నుంచి వర్కర్స్ ను ఎలా తీసుకువస్తారని ప్రశ్నిస్తున్నారు. మన కార్మికుల కష్టం హీరో పవన్ కళ్యాణ్ కి తెలియదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం హాట్ టాపిక్ గా మారింది. ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.